కాకినాడ రూరల్ మండలం ఇందిరా కాలనీలో ఏర్పాటు చేసిన నూతన ఐసిడిఎస్ ప్రాజెక్ట్ భవనాన్ని ఎమ్మెల్యే పంతం నానాజీ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ చాలా కాలంగా అసంపూర్ణంగా ఉన్న భవనం కారణంగా సిబ్బందికి ఇబ్బందులు కలిగాయని, ఇప్పుడు సకల సౌకర్యాలతో నూతన భవనం అందుబాటులోకి రావడం ఆనందకరమని తెలిపారు. అవసరమైతే తాను ఎల్లప్పుడూ తోడుంటానని భరోసా ఇచ్చారు. అనంతరం పీడీ లక్ష్మి, సిడిపిఓ why లక్ష్మీలు మాట్లాడుతూ పాత భవనంలో ఎదురైన ఇబ్బందులు పరిష్కరించడానికి ఎమ్మెల్యే చొరవ తీసుకోవడంతో నేడు ఈ కొత్త భవనం సిద్ధమైనందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా జనసేన నాయకులు రాయుడు అనిల్, తాటికాయల వీరబాబు సహకారం అందించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంసీఓపి సతీష్, కార్యదర్శి నరసింహరావు, జనసేన నాయకులు చంటిరెడ్డి, సంతోష్, జి శ్రీనివాస్ చౌదరి, సూపర్వైజర్లు మార్తమ్మ, పద్మశ్రీ, విజయలక్ష్మి, మణి, అన్నపూర్ణ, సింహాచలం, ఎల్సిడి రవిరాజు, యూడీసీబీ సీత, సిబ్బంది, జన సైనికులు, స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓం భూర్పదతంత్రయోష్మాన్ భూరాసే ఏ బ్రహ్మణ ఆయుధం ఆదివక్తే ఓం ధూపదార్ప నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ప్రెసెంట్ మనకి ఆరుగురు సూపర్వైజర్స్ ఉన్నారు సార్. ఈయన ఎల్డీసీ సార్, అలాగే బీపీఏ, డిఈఓ. ఏమా
మేడము పీడీ గారికి, అలాగే సిడిపిఓ గారికి, ఎండిఓ గారికి, ఈఓ గారికి, అలాగే పెద్దల సెంటరెడ్డి గారికి, వీరబాబు గారికి, అలాగే అనిల్ గారికి, మన.
బైఫర్కేషన్ తర్వాత రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటి నుండి కొత్త ప్రాజెక్టులు ఏర్పడడం జరిగిందండి. ఒక కాన్స్టిట్యున్సీకి ఒక ప్రాజెక్ట్. ఆ దరిమిలా ఇక్కడ కాకినాడ రూరల్ ప్రాజెక్టు ఈ కాకినాడ రూరల్ మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు బిల్డింగ్ మేము చిన్న బిల్డింగ్ మాకు రెంట్ ఫ్రీ బిల్డింగ్ ఇవ్వడం జరిగిందండి. ఆ బిల్డింగ్లో చాలా అవస్థలు పడేవాళ్ళం అండి. దానికి వాటర్ ఫెసిలిటీ కానీ అలాగే ఏ విధమైన ఫెసిలిటీస్ లేవు. అలాగే మేము ఈ రెండు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పడ్డాము. అయితే సార్ దృష్టికి వచ్చిన వెంటనే సారు అసలు స్టాఫ్ ఇబ్బంది పడకుండా ఉంటప్పుడే చక్కగా పని జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ బిల్డింగ్ ఇవ్వడం జరిగిందండి. ఈ బిల్డింగ్ ఇవ్వడమే కాదు, దీనికి నాలుగు లక్షలు శాంక్షన్ చేసి దీనికి ఎలక్ట్రిఫికేషను, వాటరు, అలాగే ఫ్లోరింగ్ మొత్తం రిపేర్స్ అన్నీ చేయించి మాకు ఇవ్ ఇచ్చారండి. అలాగే ఈ బిల్డింగ్తో పాటుగా ఇవ్వడమే కాకుండా మన పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పి దీనికి తీర్మానం కూడా ఇవ్వడం జరిగిందండి. దీని ప్రకారం దీ ఈ బిల్డింగ్ని మరింత పెద్దది చేసి మా ఐసిడిఎస్ స్టాఫ్ అందరికీ కూడా కన్వీనియంట్గా ఉండేలాగా మేము చేసుకోగలుగుతాం. సార్ సహాయ సహకారాలతో చేసుకోగలుగుతామని మేము మా ఆకాంక్ష అండి. అలాగే ఈ బిల్డింగ్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఇక్కడ అనిల్ గారని లోకల్ లీడర్ ఉన్నారండి. ఆయన కూడా చాలా సహకారం మాకు ఇచ్చి సార్ ద్వారా ఇప్పించడానికి మంచి సహకారం అందించారండి.